జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్ ఏర్పా ఏర్పాటు చేసిన వాలంటీర్ వ్యవస్థను ఎలాగో నాశనం చేశారు. దాంతోపాటు సచివాలయ ఉద్యోగ సచివాలయ వ్యవస్థను కూడా నాశనం చేయడానికి చంద్రబాబు నాయుడు వ్యవస్థను కంకణం కట్టుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఈ సచివాలయ ఉద్యోగులు ఏమంటే ఇది గవర్నమెంట్ ఉద్యోగులు, వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి వీళ్ళని ఏం చేయాలో తెలియక చంద్రబాబు నాయుడు వీళ్ళతో ఒక చంద్రబాబు నాయుడు వీళ్ళతో తప్పుడు పనులు అంటే వీళ్ళతో ఒక పంచాయతీకి సంబంధించి పనులు కాకోకుండా వేరే పనులకి ఉపయోగించాలని ట్రై చేస్తున్నట్టు తెలుస్తుంది. లక్ష ఇరవై వేల ఇరవై వే లక్ష ఇరవై వేల మంది సచివాలయ సిబ్బందిని నీచంగా చూస్తున్నట్టు తెలుస్తూ ఉంది. వీళ్ళందరికీ సచివాలయ సిబ్బందికి వారంలో రెండుసార్లు ఇంతకుముందు టీచర్స్ స్కూల్లో ఫొటోస్ టా బాత్రూమ్ టాయిలెట్స్ ఫొటోస్ తీసి పంపించేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళకి సచివాలయ వీళ్ళకి అప్పచెప్పినట్లు తెలుస్తుంది. టాయిలెట్ ఫోటోల బాధ్యత ఈ సచివాలయ సిబ్బందికి అప్పచెప్పినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా అన్న క్యాంటీన్లో అదనపు బాధ్యతలు కూడా వీళ్ళకి అప్పచెప్పేటట్లు తెలుస్తూ ఉంది. దీనిపైన సచివాలయ ఉద్యోగులందరూ ఫైర్ అవుతున్నారు చంద్రబాబు నాయుడు పైన, కూటమి ప్రభుత్వం పైన. అంతేకాకుండా మొన్న ఆగస్టు ఫిఫ్టీన్త్ కూడా నా స్నాక్స్ అందించండి అక్కడ వచ్చిన అంతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు చాలామందికి ఆ జీవో కూడా విడుదల చేసినట్టు తెలుస్తుంది. సచివాలయ ఉద్యోగులు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి వచ్చిన అధికారులందరికీ స్నాక్స్ అందించాలని కూడా ఆర్డర్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. దీనిపైన కూడా మేడం మేము మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులు, మమ్మల్ని ఇంత నీచంగా చూస్తారా అంటూ కూడా వాళ్ళు సచివాలయ ఉద్యోగులందరూ చాలా ఫైర్ అవుతున్నట్టు తెలుస్తుంది. మరి చూడాలి త్వరలో వీళ్ళు మరి రోడ్డు ఎక్కుతారా, మరి వీళ్ళు ఎలాంటి నినాదాలు చేస్తారో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పైన. ఎందుకంటే వీళ్ళు వాలంటీర్ వ్యవస్థకి ఒకప్పుడు వాలంటీర్ వాళ్ళకి పదివేలు ఇస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు మాట తప్పాడు. తర్వాత ఇప్పుడు వాళ్ళకు జీతాలు లేవు, వాళ్ళు అయితే రో వాళ్ళ మొత్తానికి ఆ వ్యవస్థ అయితే తీసేశారు. మరి సచివాలయ వ్యవస్థలు వీళ్ళని గ్రామీణాలు గ్రామీణ ప్రాంతాల్లో యూజ్ చేసుకోకుండా వీళ్ళని వేరే అంటే నీచమైన పనులు చేయించడానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెడీ అవుతున్నట్టు ఉంది. చూడాలి మరి దీనిపైన సచివాలయ ఉద్యోగులు మరి త్వరలో ఎలా స్పందిస్తారో వీళ్ళు యూనియన్ అంతా.